నమః పంచక్రోశాత్మకాయ మహాలింగాయ జ్యోతిర్లింగస్వరూపాయ కాశీ విశ్వేశ్వరాయ నమో నమః. పవిత్ర గంగానదికి ఇప్పుడు అంత్య పుష్కరాలు రాబోతున్నాయి. గంగానది ఎక్కడ ప్రవహించినా గొప్పదే కానీ వారణాసి క్షేత్రంలో మరింత ఉత్కృష్టమైనది అని మన పురాణాలు చెప్తున్నాయి. అలాంటి కాశీక్షేత్రంలో గంగలో స్నానం చేసి పుష్కర విధి చెయ్యాలని ఎందరో తపన పడుతూ ఉంటారు. గత ఏడాది ఆది పుష్కరాలు చేసుకున్నాం, ఇప్పుడు అంత్య పుష్కరాలు జరుగుతున్నాయి. కాశీలో గంగానది దగ్గర అంత్య పుష్కరాలు చేసుకోవాలని శ్రద్ధాళువులు, సదాచార సంపన్నులు చాలామంది వస్తూ ఉంటారు. అలాంటి సదాచార సంపన్నులకు, శ్రద్ధాళువులకు కాశీలోని బ్రహ్మస్వభవనం ట్రస్ట్ వారు అద్భుతమైన ఏర్పాట్లు చేస్తున్నారు. అది మహా అన్న సమారాధన అనే పేరుతో సదాచారంగా ఎవరైతే అన్నప్రసాదం స్వీకరించదలుచుకున్నారో వారందరికీ దానికి తగ్గట్టు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ రోజుల్లో సదాచారంతో కూడినటువంటి శ్రోత్రియమైనటువంటి వసతులు దొరకడం అనేది అరుదైన అంశం. అలాంటి అరుదైన అంశాన్ని సుసాధ్యం చేశారు ఈ బ్రహ్మస్వభవనం వారు. వారికి ప్రత్యేకించి అభినందనలు. ఇప్పుడు రానున్న ఏప్రిల్ నెలలో 20వ తేదీ నుంచి మే 1వ తేదీ వరకు జరగనున్న అంత్యపుష్కరాల్లో విశేషించి ప్రతిరోజు ఏకాదశ రుద్రాభిషేకం, నామ సంకీర్తన మొదలైనవి ఏర్పాటు చేస్తూ బ్రహ్మశ్రీ బుర్రా భాస్కర శర్మ గారిచే ప్రతిరోజు ధార్మిక ప్రవచనాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని, అదేవిధంగా బ్రహ్మస్వభవనం వారు ఎంతో భక్తితో, శ్రద్ధతో, చిత్తశుద్ధితో ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ పుష్కర సమారాధనలకు అందరూ పాల్గొవచ్చు, తగిన విధంగా సహకరించవచ్చు. దీని ద్వారా ఈ బ్రహ్మస్వభవనం వారు ఎన్నో ఉత్కృష్టమైనటువంటి కర్తవ్యాలు చేస్తూ ఉన్నారు. దానితో ఇది మరింత సుసంపన్నమవుతున్నది. ఇది ఆనందకరమైనటువంటి అంశము. ఇలాంటి భవ్యమైనటువంటి ఈ ట్రస్ట్ కార్యక్రమాలను మరింతగా అభినందిస్తూ స్వస్తి.
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. నానారత్న విచిత్రభూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విలంబమాన విలసద్వక్షోజకుంభాంతరీ కాశ్మీరాగరువాసితారు.